అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని కించపరిచే, మనోభావాలను కించపరిచే కొన్ని పదాలు వాడొచ్చు, వాడాల్సి వస్తుంది. సో కరుడు కట్టిన వైసీపీ అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ చూడకపోతే మంచిది. చూసి అనవసరంగా నా మీద కోపం పెంచుకోవడం, నన్ను తిట్టుకోవడం ఎందుకు? ఎందుకంటే ఐదు సంవత్సరాల కిందట నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు ఐదేళ్లలోనే పదకొండు సీట్లకు పరిమితం చేశారంటే ప్రజలు ఎంత విసిగిపోయి ఉంటారు, ఎంత అసహించుకొని ఉంటారు. సో రాజకీయ పార్టీలు ఏదైనా సరే ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే సరే పరిపాలించాలి కదా, ప్రజలకి అనుగుణంగానే నిర్ణయాలు తీసుకోవాలి కదా, విధాన నిర్ణయాలు ఉండాలి కదా. మీ రాజకీయాలు మీరు చేసుకోవచ్చు, మీ ప్రత్యర్థులను మీరు ఏదైనా చేసుకోవచ్చు, కానీ ప్రజల కోణంలోనే ఉండాలి, ప్రజలను దృష్టిలో పెట్టుకునే చేయాలి. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నడపడం ఆయనకి ఆయనకి బలం ఉంది, పూర్తి ఎమోషన్స్తో నిండిన క్యాడర్ ఉంది, అభిమానులు ఉన్నారు, అనుచరులు ఉన్నారు, బానిసలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టు బానిసలు ఉన్నారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా అదృష్టవంతుడు. ఆయనకున్న మాస్ ఇమేజ్ ఎవరికీ లేదు, మరోసారి చెప్తున్నా రాజకీయ నాయకుల్లో. కానీ ఆయన మైండ్ సెట్, ఆయన పార్టీ నడిపే తీరు, తత్వం సరిగ్గా లేదు. అంటే ఒక పార్టీ, ఆయన పార్టీలో సీనియర్ నాయకుడు మాజీ మంత్రి హోదా అంబటి రాంబాబు గారు ఓపెన్గా పబ్లిక్గా మీడియా ముందు, అప్పుడు మీడియా మైక్ కూడా ఉంది, సీఎం స్థ సీఎంగా పనిచేస్తున్న వ్యక్తిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని దుర్భాషలాడాడు. అది నేను మళ్ళీ ఇప్పుడు వినిపించక్కర్లేదు, ఆయన ఏం మాట్లాడాడో అందరికీ తెలుసు కదా. ఎవడొస్తాడో రండి లమ్ కొడుకులు, చంద్రబాబు గారు వస్తాడా, అమ్మ మొగుడు వస్తాడా, లమ్ కొడుకుని రమ్మను అంటే అర్థం ఏంటి? అది చంద్రబాబు గారిని ఉద్దేశించి కాదా? చంద్రబాబు గారిని ఉద్దేశించి మాట్లాడిన దారుణమైన బూత్ పదం కాదా అది? ప్యూర్లీ అక్కడ చంద్రబాబు గారినే మాట్లాడాడు. అలా మాట్లాడినప్పుడు పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? ఆ పార్టీ నాయకుడిని కాపాడుకోవాలి. అంబటి రాంబాబు గారిని ఏమీ తిట్టక్కర్లేదు, అంబటి అంబటి రాంబాబు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయక్కర్లా. ఎందుకంటే ఆయనకు కావాల్సిన వ్యక్తి కాబట్టి, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో అంబటి రాంబాబు గారు కలిసి నడిచారు కాబట్టి వాళ్ళిద్దరికీ ఉన్న మధ్య ఉన్న అనుబంధం నేపథ్యంలో తిట్టిపోయక్కర్లా, అతన్ని పంపించేయక్కర్లా. ప్రజలకు సర్ది చెప్పాలి, ఇదిగో మా పార్టీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఇందాక ఇలా మాట్లాడారు, ఇటువంటి పదాలను పార్టీ పరంగా మేము ఖండిస్తున్నాం, మా పార్టీ విధానం అది కాదు, ఆయన ఏ పరిస్థితుల్లో అలా మాట్లాడారో తెలుసుకొని బాధ్యత వహిస్తాం, అవి పూర్తిగా అతని వ్యక్తిగతం మాత్రమే, అక్కడ జరిగిన పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆయన వ్యక్తిగతంగా అలా కామెంట్ చేసి ఉంటారు, కానీ ముఖ్యమంత్రి స్థాయిని వ్యక్తిని అలా దుర్భాషలాడడాన్ని మేము మా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది, ఖండిస్తోందని ఒక్క మాట అంటే, ఆయన ఒక్క ట్వీట్ చేస్తే, పార్టీ పరంగా ఒక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే ఎంత హుందాగా ఉండేది, ఎంత బాగుండేది. కానీ అంబటి రాంబాబు గారికి ఫోన్ చేసి, నువ్వు బాగా చేసావు, నీకు మేము అండగా ఉంటాం, నువ్వు రెచ్చిపో, నువ్వు చెలరేగిపో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మేము భరోసాగా ఉంటాం. సరే, భరోసా ఇస్తే ఇవ్వండి, కానీ ఆ మాటలను ఖండించాలిగా. ఇది ఎందుకంటే ప్రజలు వైసీపీని అసహ్యించుకునేది ఎందుకంటే ఇటువంటి ఇటువంటియే కారణాలు. ఇక్కడ నేను అంబటి రాంబాబు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసేయండి అనో లేదంటే రాజకీయ జీవితాన్ని ముగించేయండి అనో నేను చెప్పట్లా. అవి ఆయన వ్యక్తిగతమే, పార్టీకి సంబంధం లేదు, పార్టీ పరంగా మేము అటువంటి ఎంకరేజ్ చేయము అని ప్రజలకు ఒక సందేశం ఇవ్వాలి. కానీ ఆ విజ్ఞత, ఆ హుందాతనం, ఆ సంస్కారం కూడా లేదా జగన్మోహన్ రెడ్డి గారిలో, పార్టీలో, పార్టీ పెద్దల్లో, సజ్జల రామకృష్ణారెడ్డి గారిలో, వైవి సుబ్బారెడ్డి గారిలో అటువంటి పెద్దల్లో ఆ సంస్కారం లేదా? అందుకే ప్రజలు అసహించుకున్నది, అందుకే ప్రజలు విసిగిపోయింది, అందుకే ప్రజలు వెనక్కి లాగింది, పాతాళంలోకి తొక్కింది. ఇప్పటికీ మారట్లా. ప్యూర్లీ ఈ వ్యవహారం నేనైతే అంటే ఇక్కడ రాజకీయం చేయాలంటే చేయొచ్చు, డైవర్ట్ చేయడానికో లేదంటే రెచ్చగొట్టడానికో, విద్వేషాలు రెచ్చగొట్టడానికో, కులాల మధ్య చిచ్చు పెట్టడానికో, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికో, పార్టీల మధ్య చిచ్చు పెట్టడానికో కుట్రపూరితంగా చేస్తే చేయొచ్చు. కానీ ఒక పరిమితులు ఉంటాయి రాజకీయంలో. ఇవన్నీ సహజమే. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి, చంద్రబాబు గారు, రాజశేఖర రెడ్డి గారు ప్రత్యర్థులుగా ఉన్నప్పటి నుంచి జరుగుతూనే ఉండేవి, కానీ ఒక పరిమితం ఉండేవి. కానీ ఇప్పుడు పాపం అంబటి రాంబాబు గారిని వీళ్ళు ఏమైనా బలిపశువుని చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన బయట కనిపిస్తే ఏ టీడీపీ నాయకుడు, ఒక పద్దెనిమిదేళ్ల టీడీపీ కార్యకర్త అంబటి రాంబాబు గారిని ఎదురుగా కొట్టినా ఆశ్చర్యపోకర్లా. భవిష్యత్తులో కూడా ఒక టీడీపీ మహిళ ఎవరైనా కొట్టినా ఆశ్చర్యపోకర్లా. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు అంత చెత్తగా ఉన్నాయి. ఏముంది, ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, బెయిల్ వచ్చేయచ్చు వెంటనే, ఒక రెండు మూడు రోజుల్లో బెయిల్ వచ్చేయచ్చు, వారంలో రావచ్చు, నెల రోజుల్లో రావచ్చు. ఆయన బయట తిరిగినప్పుడు ఆ కామెంట్స్ గుర్తొస్తాయిగా. ఎవడో ఒకడు ఏదో ఒకటి చేస్తే పరిస్థితి ఏంటి? అంబటి రాంబాబు గారి భవిష్యత్తు ఏంటి? ఆయన అనవసరంగా బలిపశువం చేశారేమో. సో ఇక్కడ అంబటి రాంబాబు గారు కవర్ చేసుకోవడానికి ఏమీ లేదు. ఆయన నిన్న సాయంత్రం మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏదో చెప్తున్నాడు, కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అక్కడ లేదు. పైగా చేసినవన్నీ చేసి ఇన్ని బూతులు మాట్లాడి ఇంత దారుణంగా తిట్టి సాక్షిలోనేమో సమర్థన, ప్రశ్నించిన వారి మీద కేసులు పెడుతున్నారని ఈరోజు ఏం రాశారు చూడండి. ప్రశ్నిస్తున్న ప్రశ్నిస్తున్నారని మాజీ మంత్రి కాపునేత అంబటి రాంబాబుపై ప్రశ్నిస్తున్నారంట. అదే అదే ప్రశ్నించడం, ప్రశ్నించే తీరదా? ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అలా మాట్లాడడం ప్రశ్నించడమా? సో నేను ఇక్కడ ఏమను ఏమనుకుంటున్నానంటే అంబటి రాంబాబు గారు నిన్న మధ్యాహ్నం మాట్లాడారు, జోగి రమేష్ గారు నిన్న సాయంత్రం మాట్లాడారు. సో వీళ్ళిద్దరి మాటలు చూస్తుంటే బహుశా ఏదో ఒక రెచ్చగొట్టే ధోరణిలో ఒక పెద్ద గొడవకు మేము సిద్ధం, మీరు మా ఇళ్ళ మీదకి రండి, మీరు మా ఇళ్ళ మీదకి వచ్చి కొట్టండి, మేము మమ్మల్ని అరెస్ట్ చేసుకోండి, మేము అరెస్ట్ అవుతాం, ఆ తర్వాత మేము సింపతి సానుభూతి డ్రామాలు ఆడతాం, జనంలోకి వెళ్ళి మమ్మల్ని అరెస్ట్ చేసేస్తున్నారు, మా మీద కక్ష సాధిస్తున్నారు అని చెప్పి అనుకుంటాం అని చెప్పి ఏడుస్తాం అనే ఒక విధానాన్ని ఏమైనా రాసుకున్నారేమో, ఒక స్క్రిప్ట్ రాసుకున్నారేమో, ఆ స్క్రిప్ట్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నారేమో. ఎందుకంటే అలా మాట్లాడితే ఎవరూ ఊరుకోరు. నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు అలా ఊరుకోరు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారనే కదా అప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారిని బోసిడీకే అన్నారనే కదా అప్పుడు why TDP కార్యాలయం మీదకి వెళ్ళి దండెత్తారు వైసీపీ వాళ్ళు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని బోసిడీకే అనే పదం కంటే ఈ పదం మరింత దుర్మార్గమైనది, మరింత దారుణమైనది. మరి దీన్ని ఎలా టీడీపీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు? సో అందుకే వైసీపీ వాళ్ళు ఒక ట్రాప్, ఒక ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ ప్రకారమే ఈ వ్యవహారం అంతా నడుస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. పైగా సాక్షిలో ఇంకో రాత రాశారు చూడండి ఒకసారి, రెండో పేజీలో, నెక్స్ట్ పేజ్ అనుకుంటా. పోలీసులు విధులేంటి, వారు చేసిందేంటి? అంబటి లక్ష్యంగా టీడీపీ గోండాల దాడి, టీడీపీ గోండాగిరికి ప్రభుత్వ యంత్రాంగం దాసోహం అని రాశారు. పోలీసు విధులేంటి, వాళ్ళు చేసిందేంటి? మీకు ఒక వీడియో యాక్చువల్ నేను చూపించవచ్చు, కానీ అది చూపిస్తే స్ట్రైక్స్ పడతాయి. ఎందుకంటే నిన్న రాత్రి అంబటి రాంబాబు గారిని పది నలభై ఐదు ఆ టైంలో అరెస్ట్ చేస్తున్నప్పుడు ఆయన్ని ఇంటి నుంచి బయటకు తీసుకొస్తే ఆయన్ని చంపేయడానికి టీడీపీ వాళ్ళు రెడీగా ఉన్నారు. టీడీపీ వాళ్ళు బయట రాళ్ళు, కర్రలు, రాడ్లు పట్టుకొని రెడీగా ఉన్నారు. అంబటి రాంబాబు గారు కనిపిస్తే వేసేయడానికి రెడీగా ఉన్నారు. అటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లో ఆయన్ను చాలా సేఫ్గా పోలీసులు తీసుకొచ్చారండి. చుట్టుపక్కల ఒక ముప్పై మంది పోలీసులు అంబటి రాంబాబు గారి కాపలా ఉండి సేఫ్ గార్డులు పట్టుకొని అంబటి రాంబాబు గారి మీదకు రాళ్ళు పడుతుంటే ఆ రాళ్లను పోలీసులు అడ్డుకొని ఆయన్ను జాగ్రత్తగా తీసుకొచ్చి వజ్ర వాహనంలో ఎక్కించారు. పోలీసులు విధులు అవే. అక్కడ నోటి దోలకు అంబటి రాంబాబు గారు మాట్లాడితే ఆయన్ను కాపాడింది పోలీసులే. నిన్నే కనుక పోలీసులు లేకపోతే అంబటి రాంబాబు గారు ఇప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఏ పరిస్థితిలో ఉండేవాడు? ఇక్కడేమో పోలీసు విధులేంటి, పోలీసులు సరిగ్గా పనిచేయట్లేదని రాస్తారా? అంబటి రాంబాబు గారిని పోలీసులే కాపాడారు. పోలీసులే నిన్న లేకపోతే అక్కడ ఆయన పరిస్థితి మరోలా ఉండేది. అంబటి రాంబాబు గారు తన అనుచరులను పెట్టుకున్నారు, వైసీపీ నాయకుల్ని తనకు అండగా పెట్టుకున్నారు, నాయకుల్ని, అభిమానుల్ని, అనుచరుల్ని పెట్టుకున్నారు. అదే టైంలో పోలీసులు కూడా టీడీపీ వాళ్ళని అడ్డుకున్నారు, మధ్యలో అడ్డంగా నిలబడ్డారు. పోలీసులు కనుక అడ్డంగా నిలబడకపోతే ఈ పాటి రావణ కాష్టం అయ్యేది, ఆ ప్రాంతం మరింత దారుణంగా ఉండేది. అటువంటిది పోలీసుల మీద కూడా ఏడుపు కొట్టాయి.
ఇలా పోలీసులు ఎలా చేశారు, ఉద్దేశపూర్వకంగా పోలీసులు పెద్దల ప్రేక్షక పాత్ర అది ఇది అని రాస్తున్నారు. సో మీరు కావాలంటే ఆ వీడియోలు చూడండి, అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న వీడియోలు చూడండి. చాలా జాగ్రత్తగా, చాలా చాకచక్యంగా, చాలా పద్ధతిగా అంబటి రాంబాబు గారి మీద ఈగ కూడా వాలకుండా చుట్టుపక్కల పోలీసులు ఉండి తీసుకెళ్లారు. మేబీ లోపల ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారో తెలియదు, ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో, మేబీ ఆ స్థాయిలో వ్యక్తులకు ట్రీట్మెంట్లు ఏమి ఉండకపోవచ్చు. కానీ నిన్న తీసుకెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారు. పోలీసులే కనుక అలా వదిలేస్తే, బాధ్యత మాకు సంబంధం లేదని వదిలేస్తే, ఆయన మాట్లాడాడు కాబట్టి ఆయన వదిలేస్తున్నామని అంటే వేరేలా ఉంటుంది. Thank you.